నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలో ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన వైద్యం అందడం లేదని, మందులు బయట నుండి తెచ్చుకోమంటున్నారని, మేము డబ్బులు లేకనే ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చాం, మరి బయట నుండి ఖరీదు చేసి తెచ్చుకోమంటే ఎలా అని రిపోర్టర్లకు తమ ఆవేదన వ్యక్తం చేశారు.
ఇటు చూడు, చూడు. యాక్చువల్లీ పీసీఎం నైట్ ఇవ్వాలి. ఇది ఇచ్చేసినట్టు రాస్తారు, గివెన్ 9:30 PM.
PCM stock లేవు. నైట్
ఆమె చెప్తుంది, మీరు మాట్లాడండి.
మేము పొద్దుగల రాసిచ్చినాం. నైట్ స్టాక్ లేదు, పీసీఎం స్టాక్.
నేను పొద్దున
నైట్ ఏమన్నారంటే మేడం ఏమన్నారు, సెలైన్స్ ఉన్నాయి.
బాబు జ్వరం.
సెలైన్స్ తర్వాత మేము ఒక ఇంజక్షన్ ఇస్తాము. ఇంజక్షన్ ఇచ్చినాక మళ్ళీ టాబ్లెట్స్ ఇస్తాము. ఆ టాబ్లెట్లు రెండు వేయండి, ఒకటి సప్లై చేయండి అని చెప్పేసి అన్నారు. అయితే ఒకటి ఇచ్చిర్రు, ఇంకొకటి కావాలి అని సిలైన్ బాటిల్ ఇంకొకటి పెట్టలేరు మేడం అని చెప్పేసి నేను ఇంకొకటి అని అడగడానికి వచ్చిన. అడగడానికి వస్తే ఆ మేడం ఏమంటుంది, ఇప్పుడు పెట్టాం మేము, అవసరం లేదు, పొద్దున పెడతాం, ఇప్పుడు పెడితే ఆయనకు ఫీవర్ అది ఫిట్స్ వచ్చేస్తుంది అని చెప్పేసి వద్దని చెప్పింది.
ఎప్పుడు చెప్పారు?
నైట్ చెప్పింది. నైట్ పొద్దున్న వెళ్ళిపోయింది చూడ మేడము. అంటే ఇంకొక మేడం, ఆ మేడం పొద్దున డ్రెస్ వేసుకుని డ్రెస్ చేంజ్ చేసుకున్న మేడం కాకుండా ఇంకొక మేడం ఉంది నైట్. ఆ మేడం పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఆ మేడం అడిగితే అవసరం లేదు, మేము ఇప్పుడు ఇవ్వము, మాకు తెలుసు, మేము అన్ని చేస్తామని చెప్పేసి అని అన్నది. అంటే ఇవ్వలేదని చెప్పేసి పొద్దున ఇస్తారు కదా అని చెప్పేసి మేము మళ్ళీ వచ్చి అడిగినాము మేము పొద్దున.
ఏమి ఇచ్చాను?
ఇవ్వలేదు.
ఏంటి?
అది సెలైన్ బాటిల్.
పీసీఎం.
సెలైన్ బాటిల్.
పెట్టలేదు.
స్టాక్ లేదండి.
పీసీఎం తీసుకురమ్మని చెప్పింది.
ఉన్నది, ఉన్నది.
సెలైన్ బాటిల్ పెట్టలేదు.
ఉంది, ఉంది.
పీసీఎం కదా ఇది.
అది ఇప్పుడు
మీకు ఎలా మీకు ఊకుండు.
నీకు ఎందుకు?
తీసుకురమ్మని చెప్పింది కదా.
నేను చెప్పి నాకు
అది తీసుకురమ్మన్నారు.
ఆల్రెడీ
సెలైన్ బాటిల్ పెట్టమని మీరు వద్దని చెప్పి.
సెలైన్ బాటిల్
పెట్టలేదు. అంటే గ్లూకోజ్ పెట్టలేదు.
గ్లూకోజ్ ఏ గ్లూకోజ్ పెట్టలేరు?
పెట్టలేదు. గ్లూకోజ్ బాటిల్ నైట్ రెండు అన్నారు, ఒకటే పెట్టారు.
ఇప్పుడు జ్వరం తగ్గిందా?
జ్వరం అయినాకు గంటకు ఒకసారి వస్తుంది పోతుంది ఇట్లా.
పీసీఎం ఇన్ఫ్యూజన్ పెట్టినాం.
పారాసిటమాల్ చిన్నది పెట్టిండ్రు కదా.
ఇప్పుడు పెట్టింది.
తెప్పించినాం కదా మరి.
ఇప్పుడు తీసుకొచ్చి పెట్టింది.
పెట్టేసిన కదా, నేను రాసి ఇచ్చిన కదా.
అయితే నైట్ మళ్ళీ ఇచ్చేసినట్టు రాసింది.
వాళ్ళు నైట్ వాళ్ళు ఇచ్చేసినట్టు రాశారు, కానీ మార్నింగ్ అయితే నేను తెప్పించిన కదా.
నైట్ చెప్పాలి కదా మేడం, అంటే చాలా ఫీవర్ వచ్చినాం మేము. మరి నైట్ మేడం
కానీ నేను మార్నింగ్ చూసి చెప్పినా కదా మీకు.
మీరు చెప్పారు మేడం, నైట్ మా ఆయన సీరియస్ ఉన్నాడని చెప్పేసి అంత దూరం నుంచి వచ్చినాం మేము. మేడం ఇట్లా సీరియస్ ఉందని చెప్పేసి వచ్చినాం అని చెప్పేసి మరి ఇట్లా ఏ బాటిల్ ఎక్కడ మన బయట నుంచి తెచ్చుకోవాలని చెప్పేసి మాకు చెప్పలేదు.
కానీ నైట్ వాళ్ళు చెప్పలేదు కదా వాళ్ళు.
కానీ నైట్ బాగా ఫీవర్ వచ్చేసింది.
నేను మార్నింగ్ చెప్పినా కదా నేనైతే.
మీరు పొద్దున చెప్పారు మేడం, మరి నైట్కి ఏదైనా ప్రాబ్లం
నేను చెప్పినా.
ఇప్పుడు అది రాసింది ఎవరు? నైట్ డ్యూటీ వాళ్ళ, డే డ్యూటీ వాళ్ళ?
నైట్ డ్యూటీ వాళ్ళు ఇది.
మరి నైట్ డ్యూటీ వాళ్ళు రాసినప్పుడు మరి ఈయన ఎట్లా రాస్తారు? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. పీసీఎం రాయలే లేదు.
వాళ్ళు నైట్ పెట్టి ఇచ్చేసినట్టు రాశారు.
చూడన్నా.
ఇప్పుడు మార్నింగ్ అయితే నేను చూసిన.
మీ గురించి అట్లే, మీ గురించి అట్లే, నైట్ డ్యూటీ వాళ్ళ గురించి మాట్లాడుతున్నా.
అదే నైట్ ఇప్పుడు నేను చూసి చెప్పేసిన లేదమ్మా, ఇది ఖచ్చితంగా పెట్టాలి, తీసుకురండి అమ్మా, ఇది కావాలి, జ్వరం వస్తుందని నేను చెప్పేసిన, తీసుకొచ్చారు, పెట్టేసిన.
అవును, మీరు పొద్దున చెప్పారు. కానీ నైట్
మీరు వచ్చారు కదా.
ఎక్కడ నుంచి తీసుకొచ్చారండి?
బ్రదర్.
ఎక్కడ నుంచి తీసుకొచ్చారు?
పీసీఎం ఇది మెడికల్ నుంచి తీసుకొచ్చాను.
బయట మెడికల్, ఇక్కడ మెడికల్, అది చెప్పండి.
పర్చేజ్ కొన్నారా?
కొనుక్కున్నాం మేము బయట నుంచి.
350 రూపాయలు ఉంది అది
స్టాక్స్ ఉన్నాయి తెలుసా మీకు?
పీసీఎం
ఒక సిలిండర్.
స్టాక్స్ ఉన్నాయి లోపల, ఇండెంట్ ఉంది తెలుసా మీకు?
పీసీఎం ఆరోగ్యశ్రీ అప్లోడ్ అయిన వాళ్ళకి ఇస్తున్నారు.
ఏందో ప్రాబ్లమ్స్ సాల్వ్ చెప్పు.
సార్ నమస్కారం సార్, నేను ఆరోగ్యశ్రీలో జాయిన్ అయినా.
గట్టిగా.
ఆరోగ్యశ్రీలో జాయిన్ అయినా కానీ నాకు మందులు మాత్రం ఉచితంగా ఎవరు ఇవ్వట్లేదు. నేను బయట నుంచి పర్చేజ్ చేసి ఈచ్ వన్ ఒక ఇంజక్షన్ వచ్చేసి 599 రూపీస్ ఈచ్ వన్. అటువంటి డైలీ 2 టైమ్స్ పర్చేజ్ చేస్తున్నాను. ఇప్పటికీ 2 డేస్ అయింది. ఎటువంటి నాకు సౌకర్యాలు అందుబాటులో లేవు. దయచేసి మాకు ఇటువంటి అప్పగించాలని.
హాస్పిటల్లో ఏమన్నారు నీకు?
హాస్పిటల్లో ఇవి లేవు, మా దగ్గర అందుబాటులో లేవని చెప్తున్నారు. బయట కొనుక్కోమని చెప్పారు.
ఇప్పటికి ఎన్ని డబ్బులు పెట్టినావు?
ఇప్పటికీ 2 రోజుల నుంచి 2400 బయట పర్చేజ్ చేసిన.
గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు వచ్చినావు? డబ్బులు లేకనే?
డబ్బు లేక నాకు ఆరోగ్యశ్రీలో జాయిన్ అయినా. నా ప్రజెంట్ కూడా ఆరోగ్యశ్రీలో నాది ఆ కార్డు కూడా ఉంది. ఇప్పుడు కూడా చెక్ చేసుకోండి.
ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు ఫ్రీగా?
ఇస్తాను.
మీకు ఇవ్వలే?
ఇవ్వలేదు.
ఏ మెడిసిన్ రాలేదు? ఇదే రాలేదా?
ఇవి రాలేదు, ఇక్కడైతే రాలేదు,
ఒకటే.
అదే ఇది ఒకటి ఇవ్వలేదు మీకు, అన్ని వేరే మిగతా ఇచ్చిర్రా?
ఇవ్వలేదు. వేరే ఏమి అసలు ఇక్కడ ఏమున్నాయని ఏమీ ఇవ్వలేదు. ఇవే ఓన్లీ పెయిన్ కిల్లర్ ఇచ్చారు.
ఆహా.
పెయిన్ కిల్లర్ ఒకటి ఫ్రీ ఇచ్చారు.